ఇప్పుడు మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బిజాపూర్ జిల్లా పామేడు గ్రామ శివారులో ఉన్నాం. పామేడు అడవులు మాత్రం ప్రస్తుతానికైతే వార్ జోన్గా అయితే మారాయి. అటు మావోయిస్టుల కదలికలు, ఇటు పోలీసుల కూంబింగ్లతోనైతే ఆ ప్రాంతం మొత్తం అట్టుడికిపోతుంది. ప్రస్తుతానికి మనం పామేడు గ్రామ శివారులోనైతే ఉన్నాం. అసలు పామేడు అడవులు ఎందుకు వార్ జోన్గా మారాయి? పోలీసుల కూంబింగ్లు ఈ ప్రాంతంలో ఎందుకు అధికమయ్యాయి? పోలీసుల క్యాంపులు ఈ ప్రాంతంలో ఎందుకు ఏర్పాటు చేస్తున్నారు? వీడియోలో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. నా పేరు మణికుమార్, మీరు చూస్తున్నారు JUNGLE TIMES. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఒకసారి మనం చూడొచ్చు, ఆ ముందుకు చూడొచ్చు. ఇవన్నీ కూడా పామేడుకు సంబంధించినటువంటి అడవులు. ఈ ప్రాంతం మొత్తం కూడా కీకారణ్యంతో నిండిపోయి ఉంటుంది. ఆ కనుచూపు మేర వరకు కూడా అడవులే మనకు కనిపిస్తాయి. ఈ ప్రాంతంలోనైతే మావోయిస్టు పార్టీ అయితే ఒక కొంత కంచు కోటనైతే ఏర్పాటు చేసుకుంది. యాంటీ నక్సల్స్ ఆపరేషన్లో భాగంగా గత ఏడాది ఇదే పామేడుకు సంబంధించి కేవలం ఇక్కడ నుంచి 2 కిలోమీటర్ల దూరంలోని ఆ చింతవాగు వద్ద ఒక బేస్ క్యాంప్ని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత గత 4 రోజుల క్రితం కూడా ఆ చింతవాగు నుంచి మరొక 5 కిలోమీటర్ల దూరంలోని జీడిపల్లి వద్ద ఒక 2 బేస్ క్యాంపులు ఏర్పాటు చేశారు. ఈ 2 బేస్ క్యాంపుల్లో కూడా ఆ ప్రత్యేక బలగాలు అయితే కూంబింగ్ను ప్రారంభించాయి. అయితే ఆ చింతవాగు వద్ద ఏర్పాటు చేసిన బేస్ క్యాంపుని ఆ మావోయిస్టులు గతంలో వ్యతిరేకిస్తూ వస్తున్నారు. ఈ ఏడాది జనవరి 16న కూడా వేల మంది మావోయిస్టులు ఆ క్యాంపు మీద దాడికి పాల్పడ్డారు. ఇదే క్రమంలోని ముగ్గురు మావోయిస్టులు చనిపోయారు, 11 మంది పోలీసులు అయితే ఆ గాయపడడం అయితే జరిగింది. ఆ జీడిపల్లి రెండో క్యాంప్ మీద కూడా ఈ మావోయిస్టులు అయితే దాడికి పాల్పడ్డారు. గత రాత్రి అయితే రాకెట్ లాంచర్లు అయితే క్యాంప్ మీదకి వదిలేశారు. ఇదే క్రమంలోని ఆ పోలీసులు కూడా అక్కడి నుంచి వారికి ధీటుగానే సమాధానం ఇచ్చారు. అటు మావోయిస్టులు ఇటు పోలీసులు ఆ ఎదురు కాల్పుల నడుమ ఆ జీడిపల్లి గ్రామం అయితే అట్టుడికిపోయింది. ఆ ఘటనలోని ఇద్దరు జవాన్లు అయితే గాయపడ్డారు. ఇది ప్రస్తుతానికైతే పోలీసులు క్యాంపులనైతే మావోయిస్టులు వ్యతిరేకించడం, వాటి మీద వీళ్ళు దాడులకు పాల్పడుతుండడంతోనైతే ఈ ప్రాంతం మొత్తం కూడా వార్ జోన్గా అయితే మారిపోయింది. నిత్యం ఏదో ఒక చోట పోలీసుల మీద ఆ మావోయిస్టులు కాల్పులు జరుపుతూనే ఉన్నారు. స్థానికులు కూడా ఒకంత భయాందోళన చెందుతున్నారు. దీనికితో పాటుగా ఇప్పుడు మనం చూసుకుంటే పామేడు ఏరియాను మనం చూసుకుంటే ఇదంతా కూడా హిడ్మాకి సంబంధించిన ప్రాంతం. మావోయిస్టు పార్టీ PLGA మొదటి బెటాలియన్ నాయకుడు మాద్వి హిడ్మాకి సంబంధించినటువంటి ప్రాంతం ఇదంతా కూడా. గత జనవరి 16న జరిగినటువంటి చింతవాగు క్యాంప్ మీద జరిగిన దాడిలో కూడా హిడ్మా ప్రధాన పాత్ర పోషించాడని అయితే పోలీసులు చెప్తున్నారు. ఆ దాడిలో దాదాపుగా 3000 మంది మావోయిస్టులు పాల్గొన్నట్లుగైతే ఆ సిఆర్పిఎఫ్ అధికారులు కూడా ప్రకటించారు. అది కూడా హిడ్మా ఆధ్వర్యంలో జరిగినట్లయితే ఆ పోలీసులు కూడా చెప్పడం జరిగింది. నిన్న జీడిపల్లి క్యాంప్ మీద జరిగిన దాడి కూడా హిడ్మా హస్తం ఉన్నట్లుగా అయితే సిఆర్పిఎఫ్ బలగాలు అయితే కొంత అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇది ప్రాంతం మొత్తం కూడా హిడ్మాకు సంబంధించిన ప్రాంతం. ఆ హిడ్మాకి ఇదంతా కంచు కోట కాబట్టి అతని హస్తం ఉన్నట్లు కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. దీంతో పాటుగా ఇప్పుడు హిడ్మాకు సంబంధించినటువంటి పూవర్తి గ్రామం కూడా ఈ మన పామేడుకు సమీపంలో ఉంటుంది. కేవలం ఇక్కడ నుంచి 15-16 కిలోమీటర్ దూరంలోనే ఆ పూర్తి ఊరు కూడా ఉండడం, దీంతో పాటుగా ఇవన్నీ కూడా హిడ్మాకు సంబంధించిన ప్రాంతాలు కాబట్టి హిడ్మా కూడా అందులో ఉన్నట్లుగా అయితే చెప్తున్నారు. ఎందుకంటే హిడ్మా ప్లాన్ వేస్తే అది సక్సెస్ అయిద్దని అయితే మావోయిస్టులు కూడా చెప్తుంటారు. గతంలో కూడా ఆ తెర్రం కుమ్మి తెర్రం గ్రామం అంటే పూవర్తికి సంబంధించి కొద్ది దూరంలోనే తెర్రం అనే ఒక ఊరు ఉంటుంది. అక్కడికి కుమ్మింగ్ వచ్చినటువంటి బలగాలను కూడా హిడ్మానే మాటు వేసి 22 మంది హత్యకు కారకుడయ్యాడు. అప్పటి నుంచే యాంటీ నక్సల్స్ ఆపరేషన్ కూడా ప్రత్యేక బలగాలు అయితే రూపొందించుకున్నాయి. ఈ అన్ని పరిణామాల నేపథ్యంలోని ఇటు యాంటీ నక్సల్స్ ఆపరేషను, అటు హిడ్మాని పట్టుకోవడం, ఇవన్నీ పరిణామాలతోనైతే ఆ ప్రత్యేక క్యాంపులను అయితే ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతానికి ఈ ప్రాంతం ఇక్కడ నుంచి మనం చూసుకుంటే మన చింతవాగ వద్ద ఒక క్యాంప్ ఉంది. దీని తర్వాత జీడిపల్లిలోనైతే 2 బేస్ క్యాంపులను అయితే చేశారు. ఆ తర్వాత అక్కడ నుండి కొండపల్లి ఒక క్యాంపుని అయితే ఏర్పాటు చేసి ఇలా క్యాంపులు ఏర్పాటు చేసుకొని మా పోలీసులు వెళ్తుండటంతో అయితే ఇదంతా వార్ జోన్గా అయితే మారిపోయింది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు కూడా నెలకొన్నాయి. ఇదంతా మనం చూస్తుంటే ఇదంతా కూడా చూడొచ్చు, దట్టమైన అడవుల మధ్య కూడా చూసుకుంటే మనం అన్ని కొండలు, రాళ్ళు, గుట్టలు కూడా ఉన్నాయి. ప్రస్తుతానికి మనం పామేడు గ్రామ శివార్లో ఉన్నాం. ఈ ప్రాంతం మొత్తం కూడా వార్ జోన్గా మారింది. మనం ఒక కొంత మనం బయటికి వెళ్ళి మీకు నేను మొత్తం చూపించే ప్రయత్నం చేద్దామన్నప్పటికీను అక్కడ ప్రత్యేక బలగాలు అయితే లోపలికి అనుమతించడం లేదు. కేవలం ఇక్కడ వరకే పర్మిషన్ ఉందని చెప్తుండడంతో మనం అక్కడికి వెళ్ళలేకపోయాము. అందుకనే మీకు అక్కడ సంబంధించినటువంటి విజువల్స్ కూడా నేను చూపించలేకపోవడం జరుగుతుంది. అందుకనే మన గ్రామ శివారు నుంచి అయితే ఇక్కడున్న పరిస్థితిని అయితే మీకు నేను వివరించే ప్రయత్నం చేస్తున్నాను. దీంతో పాటుగా మనం చేసే వీడియోలు అన్నింటినీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా రిస్కీతోని ఈ వీడియోలు చేస్తున్నాము. ఇంట్లో కూర్చొని చెప్పి వీడియోలు చేయటము కాకుండా స్థానిక స్పాట్లోకి వచ్చే మీకు ఇలాంటి విజువల్స్ అయితే మీకు అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ నా వీడియో చూసే వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, మీకు నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. మీరు ఇచ్చేటువంటి ఆ సూచనలతోనే ఇంకా మంచి మంచి వీడియోలు మీకు అందించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా చూడండి, ఇదంతా పామేడుకు సంబంధించినటువంటి ఏరియానే. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోనే అత్యంత మావోయిస్టుల ప్రభావిత ప్రాంతంలోనే కూడా పామేడు ఒకటి. ఇప్పుడు మనం పామేడు శివార్లోనే ఉన్నాం. ఒకసారి మనం చూడొచ్చు, ఇదంతా కూడా పామేడు. గతంలో కూడా ఈ రహదారి కూడా లేని పరిస్థితి ఉండేది ఈ ప్రాంతంలోని. ఈ మధ్య కాలంలోనే ఈ రోడ్లు కూడా పూర్తి చేశారు. ఇక్కడ నుంచి బేస్ క్యాంపులను అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు దాదాపుగా 5 నుంచి 6 బేస్ క్యాంపులు అయితే ఉంటాయి. మొత్తం అక్కడ సిఆర్పిఎఫ్కి సంబంధించి డిఆర్జీ, ఎస్టీఎఫ్, కోబ్రా, ఇతరత్ర బలగాలు అయితే కూమింగ్లు అయితే చేపడుతున్నారు. మొత్తం ఈ ప్రాంతం కూడా అడవులనైతే ప్రత్యేక బలగాలు అయితే జల్లెడపడుతున్నాయి. మొత్తం కూడా ఒక వార్ జోన్గా అయితే ఈ ప్రాంతం అయితే మారిపోయింది. ఎప్పుడు ఏమి జరుగుతుందో తెలియని పరిస్థితులు అయితే నెలకొన్నాయి. సాయంత్రం పూట కూడా ఇటు ప్రయాణించాలన్నా కూడా వాహనదారులు కానీ స్థానికులు కానీ ఒక భయాందోళన చెందే పరిస్థితులు అయితే మనకైతే ఈ ప్రాంతంలో అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి కూడా ఈ ప్రాంతంలో ఎప్పటికప్పుడు కూడా మానిటరింగ్ డ్రోన్లు కూడా మానిటరింగ్ చేస్తుంటాయి ఈ ప్రాంతంలోని. అంటే ఉదయం, మధ్యాహ్నం, రాత్రి వేళల్లో కూడా ఇటు బలగాలు ప్రయాణించాలన్నా కూడా డ్రోన్లు ఈ ఫ్లై అయిన తర్వాతనే రాకపోకలు సాగించే పరిస్థితి కనిపిస్తుంది. అంతటి డేంజరస్ ప్రాంతంగా అయితే ప్రస్తుతానికి పామేడు అడవులు అయితే మారిపోయాయి.